ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. గుడ్నెస్ ఆఫ్ గాడ్ అనే అంశాన్ని తీసుకుని దేవుని చిత్తము చెయ్యుము, do the will of God అనే అంశం కొరకు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. దీని కొరకు తీసుకోబడిన దేవుని వాక్య భాగము సంకీర్తన 143 10వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశం నందు నన్ను నడిపించునుగాక. అందుకనే నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పుము. ఈ వాక్యము ద్వారా ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, పరిస్థితులు చేదాటిపోతున్నప్పుడు మనము దేవుని చిత్తాన్ని చేయడానికి సిద్ధపడిన ఆవశ్యకత కొరకు దేవుడు మనకు తెలియజేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అందుకే మనిషి జీవితంలో నిజమైన ఆనందం, శాంతి దేవుని చిత్తంలో నడిచినప్పుడు మనకి లభిస్తాయి. మన మనసు ఏదో కోరుతుంది, కానీ దేవుని చిత్తం మనకు ఉత్తమమైనదిగా ఉంటుంది. అయితే దేవుని చిత్తము చేయడానికి 7 విషయాలు మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతున్నాను. మొదటిది, దేవుని చిత్తం తెలుసుకోవాలంటే వినయంతో అడగాలి. యాకోబు 1:5లో ఉన్న మాట, జ్ఞానాన్ని అడిగితే దేవుడు ఎవరికైనా ధారాళంగా ఇస్తాడు. ఇది మన జీవితానికి ఎలా అన్వయింపంటే, అతిపెద్ద లేదా చిన్న నిర్ణయానికి ముందు ఇలా మనం ప్రార్థించాలి. ప్రభువా, నీ చిత్తం నాకు తెలియజేయు అని ప్రార్థించాలి. ఫలితం ఏమిటో తెలుసా? మన నిర్ణయాలు దేవుని జ్ఞానముతో నిండి ఉంటాయి. ఉదాహరణకి సొలొమోన్ రాజు రాజ్యాన్ని నడిపించడానికి జ్ఞానం అడిగాడు. దేవుడు అతన్ని ప్రపంచంలో గొప్పవాడిగా చేశాడు. రెండవది, దేవుని చిత్తం ఆయన వాక్యంతో సరిపోతుంది. సంకీర్తన 119 105వ చరణం ఈ విధంగా రాయబడి ఉంది. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైయున్నది. నిజంగా ప్రతిరోజు దేవుని వాక్యం చదవడం దేవుని దిశను మనకి తెలియజేస్తుంది. ఫలితం ఏమిటో తెలుసా? అంధకారంలో తిరగకుండా సరైన మార్గంలో మనం నడవడానికి మార్గాన్ని చూపిస్తుంది. అందుకనే యెహోషువ దేవుని వాక్యం నుండి దూరం కాలేదు. ప్రతి యుద్ధంలో దేవుడు అతనికి విజయాన్ని ఇచ్చాడు. మూడవది, దేవుని చిత్తం వినయంతో పాటించాలి. సామెతలు 3వ అధ్యాయము 5-6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవను సరాలము చెయ్యును. ఎంత అద్భుతమైన వాక్యమండి ఇది. దేవుని చిత్తం వినయంతో మనం చేస్తే ఆయన మన మార్గాలన్నింటినీ ఆయన గుర్తించి మన దారులన్నీ ఆయన నేరుగా ఆయన దగ్గర తీసుకువెళ్తాయి. మన బుద్ధిపై కాకుండా దేవునిపై నమ్మకం ఉంచాలి మనం. ఫలితం ఏంటో తెలుసా? ఆయన మనకు సరైన మార్గాన్ని తెరిచి ఉంచుతాడు. ఉదాహరణకి నోవా తన బుద్ధిని అర్థం కాకుండా ఓడ కట్టాడు. ఎందుకో తెలుసా? దేవుడు అతని కుటుంబాన్ని రక్షించాడు. నాలుగవది, దేవుని చిత్తం కొన్నిసార్లు మనకి సులువుగా కనిపించదు, చాలా కష్టసారంగా ఉంటుంది. యెషయా గ్రంథము 55:8-9 చరణాలు మనం చదివితే దేవుని ఆలోచన మన ఆలోచన కంటే ఉన్నతమైనది కదండి. కొన్ని విషయాలు అర్థం కాకుండా దేవుడు నడిపిస్తున్నాడని మనం నమ్మాలి. ఫలితం ఏమిటో తెలుసా? కష్టాల్లో, పరీక్షల మధ్యన కూడా మన విశ్వాసం కదలక నిత్యం నిలవబడుతుంది. ఉదాహరణకి యోసేపుకి వచ్చిన సమస్య అర్థం కాలేదు, కానీ చివరకు వాటన్నిటిలో దేవుని ఉద్దేశం నెరవేరింది. ఐదవది, దేవుని చిత్తం పవిత్రత మరియు ధార్మికతను మనకి తెలియజేస్తుంది. అపోస్తులైన పౌలు రాసిన 1 థెస్సలొనీకయులకు 4:3 ప్రకారం పవిత్రత దేవుని చిత్తాన్ని మనకి తెలియజేస్తుంది. అన్వయింపు ఏంటో తెలుసా? పాపపు మార్గాల నుండి దూరంగా ఉంచడానికి ఆయన పరిశుద్ధత మనకి అవసరం. మన జీవితంలో దేవుని ఆశీర్వాదాల రక్షణ మనకి పెరుగుతాయి. ఉదాహరణకి దానియేలు రాజు యొక్క ఆహారాన్ని తినకుండా పవిత్రతతో కాపాడుకున్నాడు. దేవుడు అతను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాడు. ఆరవది, దేవుడి చిత్తం సేవలో మరియు ఇతరులకు మేలు చేయడంలో ఉంది. ఆయన ప్రేమను చూపించడంలో, ఆయన కరుణను చూపించడంలో అది కనబడుతుంది. అందుకనే అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5:13లో ఉన్న మాట మీ మధ్యన చూపించి నేను ముందుకు వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మీరు ప్రేమ చేత కూడిన సేవలో ఉండుడి అని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మన పిలుపు ఎప్పుడూ ఇతరులకు ఆశీర్వదించడం కోసం లాగానే ఉండాలి. మన సేవ ద్వారా దేవుని కృప ఇతరులకు మనం చేర్చుతూనే ఉండాలి. యేసుప్రభు ప్రేమను పంచడం ద్వారా ఆయన చిత్తం మనం చేయగలం. యేసు శిష్యుల కాలు కడిగాడు. దేవుని చిత్తం ఏంటంటే సేవ అని చూపించాడు. ఏడవది, దేవుని చిత్తం పూర్తిగా అంగీకరించిన వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. కీర్తన 37:4 ప్రకారం యెహోవా ఆనందించుము, ఆయన నీ హృదయ అభిలాషను నెరవేర్చును అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన కోరికలను దేవుని చేతిలో పెట్టాలి. ఫలితం ఏంటో తెలుసా? మనకు మంచి జరుగుతుంది. ఆయన అనుకున్న సమయంలో మనం పొందుకుంటాం.
అందుకే ఎగ్జాంపుల్గా అబ్రహాము దేవుని చిత్తాన్ని పూర్తిగా అంగీకరించడంతో ఆయన తరతరాలకు తండ్రి అయ్యాడు. ప్రియమైన వారలారా, దేవుని చిత్తం మనకి భద్రత, ఆశీర్వాదం, దైవానుభవం. మన మనసులను, మన యోచనను, మన కోరికలను పక్కన పెడుతూ ప్రభువా నీ చిత్తమే నా చిత్తమని ఎప్పుడైతే మనం అంటామో అప్పుడు దేవుడు మనకి మంచి మార్గాన్ని ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. అటు రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ఆయన చిత్తం మనం చేయడానికి సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.